పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు ఒక లెటర్ ఇవ్వండి లిఖితపూర్వకంగా పూర్వకంగా దాన్ని తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెకెన్సీ పోస్ట్ క్యాటరింగ్ స్ట్రెంత్ వారిగా ఏ పోస్టులు ఏ క్యాటరింగ్ సంబంధించి ఖాళీ వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వ తరఫున జాబ్ క్యాలెండర్ లో విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట మనం చేస్తూ జీతాలు కూడా ఒకటో తారీఖున పడడానికి సెస్సు మీ సెస్సు మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలను వాడుకున్న జీతపత్యాలు గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తారనే మాట మనవిస్తూ హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక నిత్యపూర్వకంగా ఖాళీ వేయండి దాని మీద జీఎం చేసి అధికారులను పెట్టనే సూచన చేసి గ్రంథాలయ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ వాళ్ళ అవసరాలకు ఎంతో కొద్ద కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మన చేస్తాను తప్పకుండా రంగనాథన్ గారు మనకు ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినాడో ఇలా గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు ప్రతి మున్సిపాలిటీ కావచ్చు లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సింది అని కోరుతూ ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది విద్య వైద్యము వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది కాబట్టి తప్పకుండా గ్రంథాల గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్ర ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే లేకపోతే మనం ఈ రోజు ఎవరూ కూడా గత చరిత్ర జ్ఞానం మన దగ్గర లేకుంటుండే మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీ ఉపయోగించుకుంటాం ఈ రోజు సరే గుగ్గులు రావచ్చు లేదంటే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చిన బేసిక్ గా ఆ వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట మనం చేస్తూ ఉద్యోగస్తుల సమస్యలు నియామకాలు నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతో మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటారనే మాట మనం చేస్తూ మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయంలో కూడా ముందుండాలని నేను ఆకాంక్ష రియాజ్ గారికి అదేవిధంగా రాజు గారికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ గ్రంథాలయాల పట్ల అభిమానము ప్రేమ గ్రంథాలయాల పట్ల ఉన్నటువంటి అవగాహనతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఆగస్టు పన్నెండు పద్దెనిమిది వందల తొంభై రెండులో రంగనాథరి గారు జన్మిస్తే ఈరోజు కూడా మనం వారి క్యాప్ వారి జన్మదినాన్ని జాతీయ స్థాయిలో గంధపాలకుల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం అంటే ఒక చరిత్రలో వారు గంధాలయాలకు సంబంధించిన చేసినటువంటి కృషిని మనం ఎవరూ కూడా మరవలేదు వారు చేసినటువంటి కృషిలో భాగంగా ఆనాడు నిజాం ఈ యొక్క ఈ లైబ్రరీని నిర్మించడం జరిగింది పాంచ్ మహల్ అంటే పాంచ్ ఐదు అంతస్తులతోటి ఇంత పెద్ద భవనము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఈరోజు గుర్తింపబడినటువంటి ఈ యొక్క భవనం ప్రపంచ స్థాయిలోనే ఒక ఈ యొక్క సెంట్రల్ లైబ్రరీగా దేశానికి కూడా మార్గదర్శకం ఉన్నటువంటి లైబ్రరీకి సంబంధించి మన రాష్ట్ర రాజ్యాల్లో అందరికీ అనేక మందికి వందల వేల మందికి లక్షల మందికి ఉపయోగపడ్డది వారు చెప్పినట్టుగా స్వాతంత్ర ఉద్యమానికి కావచ్చు తెలంగాణ ఉద్యమానికి కావచ్చు లేదా మిగతా సంపత్తిని తీసుకోవడానికి కావచ్చు పుస్తక పఠనం అనేటువంటిది పుస్తక నాలెడ్జ్ అనేటువంటిది ఇక్కడ నుంచి పొందిన వాళ్ళు అనేక మంది కోకొలలు ఈరోజు గ్రంథాలయాలకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఉనికికి సంబంధించిన అంశం మీద రిఆర్ గారు అనుమానం వ్యక్తం చేశారు ఎందుకంటే గత కాలంగా మరి ఎనభై తొంభై వేల పుస్తకాలు చదివినా పెద్ద ఆయన ఈ కొద్దిగా శ్రద్ధ పెట్టుంటే అసలు ఇటువంటి పరిస్థితి గ్రంథాలయాలకు ఉంటుండేది కాదు తెలంగాణ రాష్ట్రం వచ్చినట్టు ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి అయిందంటే పర్వాలే కానీ మరి అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా గ్రంథాలయ పరిస్థితి ఎక్కడ ఒక అక్కడనే ఉంది తప్పకుండా మిత్రుడు ఉద్యమకారుడు నాతో పాటుగా తను చెప్పినటువంటి గ్రంథాలయాలు నేను ఒక విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చినాం గ్రంథాలయాల ప్రాధాన్యత పుస్తకాల యొక్క జ్ఞాన విజ్ఞానం వాటితోటి ఎంతమందికి భవిష్యత్తు ఉంటుంది ఏ విధంగా అఫర్డేబుల్ అంటే పెట్టుబడి పెట్టలేకుండా ఉండేటువంటి వాళ్ళు చదువుకోలే విజ్ఞానాన్ని కొనుక్కోలేనోళ్ళు ఇక్కడ పొందకలు